ముందు వీడియోలో పక్షులన్నీ ముసలిబాతు దగ్గరికి వెళ్ళగా అది గరుకుమంతుడి దగ్గరికి వెళ్దామంది. వెంటనే పక్షులన్నీ గరుకుమంతుడి దగ్గరికి వెళ్ళి ఏడుస్తూ ఉల్లంకి పిట్ట పెట్టిన గుడ్లను సముద్రం అన్యాయంగా తీసుకుపోయిన మాట చెప్పి న్యాయం చేయమని వేడుకున్నాయి. ఉల్లంకి పిట్ట గుడ్లను వదిలిపెట్టి ఎందుకు వెళ్ళవలసి వచ్చింది అని గరుత్మంతుడు అడిగాడు. మహారాజా, మేము మా కడుపు నింపుకోవడానికి ఎక్కడెక్కడికో వెళ్ళాలి. ఉల్లంకి పిట్టలో తిండి కోసం వెళ్ళిన సమయంలో సముద్రం ఈ పని చేసింది. ఈ ప్రపంచంలో అన్ని మోసాలకు కష్టాలకు తిండే కారణమని సింహం పొట్టేలు కథ బట్టి తెలుస్తుంది కదా అంది ముసలిబాతు. ఏమిటా కదా అని గరుత్మంతుడు అడిగాడు. ముసలిబాతు ఇలా చెప్పింది. ఒక అడవిలో ఒక పొటేలు తన మందకు దూరమై ఒంటరిగా బతుకుతూ ఉండేది. దట్టంగా పెరిగిన దాని వెంట్రుకలు, భయంకరమైన కొమ్ములు, దాని అరుపు చూసి అది అడవిలో స్వేచ్ఛగా తిరిగేటప్పుడు ఇతర జంతువులు చాలా భయపడేవి. ఒకరోజు ఒక సింహం అనుకోకుండా దాన్ని చూడగానే దాని పెద్ద శరీరం, వెంట్రుకలు, కొమ్ములు చూసి భయపడి, అమ్మో, ఇది భయం లేకుండా అడవిలో తిరుగుతున్నదంటే నాకన్నా ఎన్నో రెట్లు బలమైందై ఉండాలి అనుకుంది. అయితే ఒకరోజు ఆకలి తీర్చుకోవడానికి ఆ పొటేలు గడ్డి మేస్తూ సింహానికి కనిపించింది. తర్వాత ఏం జరిగిందో తెలుసుకునే ముందు కంటెంట్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for your support. తిరిగి కథలోకి వెళ్ళిపోదాం. ఓస్, ఇది గడ్డి తినే జంతువేనా? ఇది బలమైంది కావడానికి వీల్లేదు. ఇది నాకు ఆహారం కాదగినది అనుకొని సింహం ఆ పొటేలుని చంపి తినేసింది. ముసలిబాతు ఈ కథ పూర్తి చేస్తుండగా విష్ణువు దగ్గర నుంచి గరుత్మంతుడికి తొందరగా రమ్మని పిలుపు వచ్చింది. విష్ణువు గరుత్మంతుడి మీద ఎక్కి ఎక్కడికో వెళ్ళాలట. గరుత్మంతుడు విష్ణువు దగ్గరికి వెళ్ళి, స్వామి, ఇప్పుడు ఎలా రాను? నా జాతికి చెందిన ఈ ఉల్లంకి పిట్ట గుడ్లు సముద్రం తీసుకెళ్ళింది కదా, వాటిని నేను ఉల్లంకి పిట్టకు తిరిగి ఇప్పించడం నా ధర్మం కదా. నేను మీకు వాహనాన్ని అయినప్పటికీ సముద్రం నా జాతి వాళ్ళకి